Hi friends, Sudha vlogsకి స్వాగతం. ఇది సీమ నేపాలం చెట్టు అంటారు. దీని ఆకులు ఇలా ఉంటాయి. ఇవి రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి అక్కడక్కడ. ఇవి పడిపోయిన వాటికి దెబ్బలకి సైడ్ ఎఫెక్ట్లు రాకుండా, అదే ఇన్ఫెక్షన్స్ రాకుండా పనిచేస్తుంది. అలాగే ఇంకోటి, పిప్పన్ను నొప్పి వచ్చిందనుకో, మనకి పిప్పన్ను నొప్పి వచ్చిన దగ్గర దీని ఆకు తుంచి దానికి వచ్చే చిన్న లైట్ లిక్విడ్ అంటే పాలులాగా వస్తాయి. ఆ పాలు కాటన్ ముంచి మనం ఆ పిప్పన్ను నొప్పి వచ్చే దగ్గర పెట్టుకున్నామనుకో, ఆ నొప్పి కంట్రోల్ అవుతుంది. ఇగో మనం ఆకు తెంచితే ఇగో ఇలా వస్తుంది లిక్విడ్. ఇగో ఫ్రెండ్స్, కనిపించిందా? ఇది కాటన్లో ముంచి పిప్పన్ను మీద పెట్టిన పిప్పన్ను నొప్పి తగ్గుతుంది. మనకి దెబ్బలు తగిలిన చోట ఆ పాలు రాసిన ఆ దెబ్బలు కూడా బేగా మానుతాయి. ఇది వైద్యానికి బాగా పనిచేస్తుంది. దీన్ని సీమ నేపాలం ఆకు అంటారు. ఈ సీమ నేపాలం ఆకు పిప్పన్నుకి దెబ్బలకే కాకుండా చెక్కురుపులు వస్తాయి కదా ఫ్రెండ్స్, చెక్కురుపులు వచ్చే దగ్గర ఈ పాలు తీసి అంటిస్తే చెక్కురుపులు మానిపోతాయి.